టాలీవుడ్లో ప్రముఖ రామానాయుడు స్టూడియోస్కి ఏపీ సర్కార్ భారీ షాక్ ఇచ్చింది. vizag వేదికగా సినీ పరిశ్రమ అభివృద్ధి పేరుతో గతంలో వైసీపీ ప్రభుత్వ హయాంలో రామానాయుడు స్టూడియోస్కి కేటాయించిన భూముల్లో వివాదాస్పద భూముల్ని రద్దు చేసింది. దీంతో పాటు యాజమాన్యానికి షోకాజ్ నోటీసులు జారీ చేసింది. దీంతో రామానాయుడు స్టూడియోస్ తదుపరి నిర్ణయం ఏంటి అనేది ఆసక్తి రేపుతోంది. visakhapatnamలో గతంలో రామానాయుడు స్టూడియోస్కి ఏపీ ప్రభుత్వం భూమిని కేటాయించింది. దీన్ని సినీ పరిశ్రమ అభివృద్ధి కోసం కేటాయించారు. అయితే ఇందులో 15.17 ఎకరాల్ని నివాస స్థలాల కోసం మార్పు చేయాలని కోరుతూ రామానాయుడు స్టూడియోస్ దరఖాస్తు చేసుకుంది. దీన్ని వ్యతిరేకిస్తూ కూటమి పార్టీలైన టీడీపీ, జనసేన కోర్టుల్ని ఆశ్రయించాయి. ప్రభుత్వానికి వినతిపత్రం కూడా అందించాయి. vizagలో రామానాయుడు స్టూడియోస్ భూముల వివాదంపై టీడీపీ ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణబాబు దీనిపై సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేయగా, జనసేన కార్పొరేటర్ మూర్తి యాదవ్ ప్రభుత్వానికి వినతిపత్రం ఇచ్చారు. దీనిపై అప్పట్లో ప్రభుత్వం స్పందించలేదు. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో ఇప్పుడు ఆయా భూముల్ని రద్దు చేస్తూ ఏపీ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అయితే భూముల రద్దుని నిబంధనల ప్రకారమే చేపట్టాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇందులో భాగంగా ముందుగా రామానాయుడు స్టూడియోస్కి రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఆర్పి సిసోడియా షోకాజ్ నోటీసులు జారీ చేశారు. సినీ పరిశ్రమ అభివృద్ధి కోసం ఇచ్చిన భూముల్ని నివాసయోగ్యంగా మార్పు కోసం ప్రయత్నించడంపై వివరణ తీసుకుని ఆ తర్వాత భూ కేటాయింపులు రద్దు చేయబోతున్నారు. దీంతో రామానాయుడు స్టూడియోస్కి గట్టి ఎదురుదెబ్బ తగిలినట్టయింది.